నమస్తే, ఏపీ మరియు టీఎస్ తెలుగు న్యూస్ కి స్వాగతం. సంక్రాంతి అంటేనే కొత్త అల్లుళ్ల మర్యాదలకు గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. దీనికి తోడు కోడి పందాలకు ఇతర రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున గోదావరి జిల్లాలకు తరలి వస్తారు. ఇదే క్రమంలో కొత్తగా పెళ్లైన జంటకు తమ అల్లుడికి సంక్రాంతి భోజనం మరిచిపోలేరు అనుభూతిని కలిగించారు. పండగ రోజున అనేక వంటకాలు చేసి కొత్త అల్లుడు కుమార్తెకి తినిపించారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో కొత్త అల్లుడికి రెండు వందల అరవై రకాలతో విందు భోజనం ఏర్పాటు చేశారు. జంగారెడ్డిగూడెంకు చెందిన మహంకాళి నాగ పవన సింధును తల్లాడకు చెందిన చరణ్ని ఇచ్చి గత సంవత్సరం నవంబర్ నెలలో కుటుంబ సభ్యులు ఘనంగా పెళ్లి చేశారు. కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండగ సందర్భంగా ఇంటికొచ్చిన కొత్త అల్లుడికి అత్తమామలు పలు మర్యాదలను చేశారు. దీనిలో భాగంగా నూతన జంటైన చరణ్ సింధులకు చరణ్ అత్తమామలు రెండు వందల అరవై రకాల వంటలు చేసి విందు భోజనం ఏర్పాట్లు చేశారు. కొత్త సంవత్సరంలో కొత్త జంటతో కలిసి కుటుంబ సభ్యులు కలిసి ఆనందంగా గడిపారు.
విడిగా తీస్తున్నారు విడిగా తీస్తున్నారు ఒకసారి.
ఇక అప్పుడు పెడితే అంతా కిరీటి గారు చూసుకుంటారు, మాకు సంబంధం లేదు.
రేపు పొద్దున
రేపు
ఆ,
అంటే
ఏదమ్మా అదా మనం దిగేది.
అలాగే ఈరోజు నాగార్జున గారు మన సంక్రాంతి స్పెషల్ నా సామి రంగా అంటే సినిమా హిట్, అలాగే టైటిల్ కూడా మా వాళ్ళు పెట్టేశారు ఇక్కడ. అందుకని ఒక special tribute performance to our king Nagarjuna గారు.
దండం పెట్టండి.
Let's have the performance.
ఇలా ఇలా ఇలా.
కొంచెం ముందుకు రండి బాబు.
గణేష్ ఒక ఫోటో తీయండి
అన్నీ
ఒకసారి. ఆయన రకాలు తీసుకుంటారు.
పర్లా ఫోటో తీని అంతలో చేస్తా ఉన్నాయి.
టీవీలో పడతాం.
నువ్వు అక్కడ
సింధు రామా, మధ్యలో నుంచో, మా అమ్మ అటు నుంచుంటది.
ఇటు సైడ్ తీనా ఫోటో ఉంది.
దా. మా అమ్మ మా అమ్మ అటు నుంచుంటది.
మామ రకాల.
ఆ.
ఎవరు ఏడి? ఇంకో ఇవన్నీ తీయాలా?
బాగోదు, థమ్స్అప్ బాగోదు.
ఇవన్నీ తీయమంటారా? ఇవన్నీ
అక్కడ కర్పూజ ఉంది, అది కూడా పెట్టకపోయారు.
బాబోయ్.
తీసుకొచ్చేయి.
బాబోయ్ ఉండండి బాబు, ఇప్పుడు ఫోన్ ఏంటండి బాబు?
అక్కడే.
బాబు గ్రాండ్ లంచ్.
ఎక్స్ప్రెషన్ చాలా స్ట్రాంగ్ ఉండాలి.
ఇచ్చానమ్మా.
ఇదిగో ఇదిగో.
అమ్మా చెప్పు.
హ్యాపీ సంక్రాంతి చెప్పండి.
పెద్దనానా నువ్వే చెప్పేది.
కిరీటి
Happy Sankranti.
Happy Sankranti.
Matter
ఒకేసారి చెప్దాం. హ్యాపీ సంక్రాంతి అల్లుడు గారు అని ఒకేసారి
వన్ వన్ టూ త్రీ అంటారు, చెప్పండి. One two two three.
Happy Sankranti అల్లుడు గారు.
అల్లుడు గారు గట్టిగా రావట్లా మళ్ళీ.
సంక్రాంతి శుభాకాంక్షలతో మహంకాళి వారి అల్లుడు గారికి రెండు వందల అరవై ఎనిమిది రకాలతో విందు భోజనం ఏర్పాటు చేయడం.
అల్లుడు గారికి
రెండు వందల అరవై రకాలు లెక్కపెట్టి లేకపోతే అడగండి.
అడగండి, మేము రెడీ.
ఇప్పుడు గదికట్నంలాగా దీనికి కూడా ఉందండి.
అన్న ఫోటో
ఫోటో దిగే పెట్టని
చూడమ్మా.
వీడియో తీయండి.
వీడే తీస్తారమ్మా ఆయన. అది పెడతాడు ఆయన మనకి.
మనం
కిరీట్ గడి పెడితే సరిపోద్ది. కిరీట్ గడి అందరికీ పెడతాడు.
వస్తే కళ్ళు మూస్తున్నది.
ఎవరు తిన్నట్టు యాక్షన్ చేయండి అంతే. ఇటు తిరగండి, ఇటు తిరగండి.
నువ్వు కూడా తినేసి వీడియోనే కదా చూసుకుంటా టవర్కి.
ఇటు చూడమ్మా, నువ్వు అటు చూడు. ఆ, కానివ్వండి. ఒకేసారి.
అమ్మా
అటు వెళ్ళిపోండి, అటు వెళ్ళి పాపాయి కూడా వేయండి.
ఏంటది? ఇంకా పెడతా.
ఇటు చూడకండి, ఇటు చూడకండి, వేసేయండి మామూలుగా. అంతే అంతే, అంతసేపు ఉండకూడదు. వేసేయం, ఇటు చూడకుండా నువ్వు వేసేయి.
అది కొంచెం కష్టం.
రీలేమనుకునేది.
మే అది నేచురల్.
మీరు తినేసి
చెప్పు మరి.
రమ్మను.
మరి.